ఈరోజు మనం సింపుల్గా టమాటా కూర చేసేసుకుందామా అండి. చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో నేనైతే చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే కడాయి తీసేసుకొని అయితే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని పచ్చివాసన వరకు ఫ్రై అయినాక కొంచెం లైట్గా ఉప్పు, కొంచెం లైట్గా పసుపు, లైట్గా అంటే లైట్గా పసుపు ఏం కాదండి, కర్రీకి సరిపడే పసుపు వేసేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసేసుకోండి. లాస్ట్లో టమాటాలు అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇందులోకి అయితే ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి మెయిన్ ఇవేనండి. మంచిగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అయితే ఇట్లా పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇట్లా మగ్గిన తర్వాత మనం సన్నంగా కట్ చేసుకుని నేనైతే ఒక పావు కిలో టమాటాలు అయితే వేసేసానండి. టమాటా కూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా, అందుకోసం అయితే అది ఎంత ఉడికినా కొంచెమే అయిపోతుంది కాబట్టి నేను పావు కిలో టమాటాలు అయితే తీసేసుకున్నాను. మంచిగా సన్నం కట్ చేసేసుకొని అయితే ఇవన్నీ మొత్తం పోసు అంతా టమాటాలకు పట్టేలాగానైతే కలిపేసుకొని అయితే ఉంచేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత తీసేస్తే మంచిగా 2 మినిట్స్కి అయితే కొంచెం మెత్తగా మగ్గిపోతాయండి. చూసారా, ఇగో మొత్తం గుజ్జు గుజ్జులాగా అయిపోయింది. ఇట్లా గుజ్జు గుజ్జులాగా అయిపోయినాకనైతే మనం ఇందాక ప్లేట్లో పెట్టేసుకున్నాం కదా ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని అయితే ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో అయితే కలిపేసుకుంటూ మరీ కొంచెం దగ్గరికి ఫ్రై లాగా కాకుండా కొంచెం గ్రేవీ లాగా ఉంటే బాగుంటుందండి. కొంచెం దగ్గరికి వచ్చే టైంలో అయితే కొత్తిమీర వేసేసుకున్నాం. లాస్ట్లో మళ్ళీ వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకొని అయితే ఒక్కసారి కలిపేసుకోండి. కొత్తిమీర ఎక్కువ ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది టమాటో కూరలోకి అయితే. ఇట్లా కొత్తిమీర వేసేసుకొని అయితే మళ్ళీ ఒక్కసారి మధ్యలో మూత పెట్టేసుకుంటూ కలిపేసుకోండి. కర్రీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా చపాతీకి కానీ పూరికి కానీ అలాంటి వాటికైతే ఇంకా బాగుంటుంది. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. నేను కొంచెం గ్రేవీ లాగా చేశాను కాబట్టి మరి దగ్గరికి ఏం రాని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నం కానీ చపాతీ కానీ తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.